మాట్లాడిన తర్వాత సన్మానం, మాట్లాడిన తర్వాత సన్మానాలు ఆపండి. మాట్లాడిన తర్వాత సన్మానాలు. ఓకే, ఎక్కడదో మీరు వెనక్కి చెప్తాను, మీరు వెనక్కి, మీరు మాట్లాడిన తర్వాత సన్మానాలు మాట్లాడతారు. నడపడంలో మమేకమైనటువంటి వ్యక్తి. అలాగే వీరి తండ్రి గారు అల్లాడి భాస్కర్ గారు అమలాపురంలో ఈ కోనసీమలోనే మరి క్రిమినల్ లాయర్ వృత్తిలో అగ్రగణ్యులుగా ఉన్నారు. ఎంతో అండగా ఉండే గొప్ప జోడీగా ఇద్దరు ఉండేవారు. ఆ తర్వాత డాక్టర్ గారు తర్వాత అలాగే భాస్కర్ గారి తర్వాత మళ్ళీ రమణబాబు గారు, అలాగే మన ముఖ్యమైనటువంటి ఈయన రాజకీయ జీవితంలో ఎంతో సేవ చేసినప్పటికీ రెండు పదవులు ఈయన పొందారు. అది 2002లో
అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా 42 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణంలో తెలుగుదేశం పార్టీని అంట పెట్టుకొని కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా పార్టీని వదిలిపెట్టకుండా పార్టీ అభివృద్ధి కృషి చేసినటువంటి శ్రీ సోమినాయుడు గారికి చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఎంపిక చేసిన విషయాన్ని మీ అందరికీ తెలియచేస్తూ ఆయన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు ఆనందరావు గారు, పెద్దలు గౌరవనీయులు గురుతుల్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, వేదిక పైన ఉన్నటువంటి శాసనసభ్యులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి నాయకులు, మీరు ముందు ఈ పట్టణంలో ప్రజలతో మాట్లాడండి, వర్తక వాణిజ్య వ్యాపారస్తులతో మాట్లాడండి, వాళ్ళకి నచ్చ చెప్పండి. రోడ్స్ అన్ని వెడల్పు చేద్దాం, సెంటర్ డివైడర్ పెడదాం, మంచి లైటింగ్ పెడదాం, గ్రీనరీ పెడదాం. ఇవన్నీ చేస్తే పట్టణం ఒక అందంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తే చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో అమలాపురం చేంజ్ అయ్యింది, డెవలప్మెంట్ జరిగిందని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా దీనికి తయారు చేయాలి. ఈరోజు డబ్బులు లేకపోయినా ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఒక్క పైసా పెట్టుబడి రాలేదు. ఈ 6 మాసాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి, పరిశ్రమలు పెట్టడానికి, ఈ రాష్ట్రం మీద ఒక నమ్మకం కలిగించడానికి చాలా మంది ఈ 6 మాసాల్లో మన దగ్గరికి వస్తున్నారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో 60-70 వేల కోట్ల రూపాయలతో ఒక స్టీల్ ప్లాంట్ కూడా పాయకరావుపేటలో వస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 4-5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఈరోజు పెట్టుబడులు వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఒక నినాదం తీసుకుంది. మీరు ఎంత డబ్బులు పెడుతున్నారని కాదు, మీరు ఒక పరిశ్రమ పెడితే మాకు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారని ఒక నూతనమైనటువంటి విధానం తీసుకొచ్చారు. ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకే, ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కల్పించిన వాళ్ళకే ఆ స్థాయిలో రాయితీలు ఇవ్వడం అనేది ఈ దేశంలో ఎక్కడా లేదు. ఒక పరిశ్రమ పెడితే రాయితీలు ఇవ్వడం చూసాం, కానీ చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు నువ్వు ఇస్తే అన్ని రాయితీలు ఇస్తామని ఒక కొత్త పారిశ్రామిక విధానంతో ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా 5 సంవత్సరాల్లో ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఎవరు మాట్లాడినా ఉద్యోగాల గురించే మాట్లాడుతున్నాం, ఉద్యోగ అవకాశాల గురించే మాట్లాడుతున్నాం. అందుకే చంద్రబాబు నాయకత్వంలో 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటికప్పుడు వస్తాం, ప్రతి దాంట్లో భాగస్వామి అవుతాం. మధ్యాహ్నం కూడా డిడిఆర్సి మీటింగ్ పెట్టుకున్నాం. అందులో ఒక 2-3 గంటలు డిస్కస్ చేస్తే ఈ జిల్లా పరిస్థితులన్నీ తెలుస్తాయి. ఒకసారి తెలిస్తే జీవితాంతం నాకు గుర్తుంటుంది ఎక్కడ ఏ విధంగా సమస్యలు పరిష్కరించాలి, ఈ 7 నియోజకవర్గాలు ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సోమనాయుడు గారికి మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను, ఈ పట్టణ ప్రజలతో మమేకం కండి, ఎక్కడికక్కడ సమావేశాలు పెట్టండి. ఈ పట్టణాన్ని తయారు చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకొస్తే నా వంతు సహకారం అందిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కష్టపడినటువంటి వ్యక్తి సౌమ్యుడు, ఇటువంటి వ్యక్తికి ఒక మంచి పదవి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దల సహకారంతో అందింది. అందరినీ కలుపుకొని శభాష్ సోమినాయుడు గారి ఆధ్వర్యంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలో, కానీ అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ బాగా అభివృద్ధి జరిగిందని 10 మంది మెచ్చుకునే విధంగా నువ్వు పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా తరపున, పార్టీ తరపున చంద్రబాబు నాయకత్వంలో కష్టపడి పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత మూడు పార్టీలు కలిసి సమన్వయంతో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎక్కడ ఎటువంటి అరమరికలు లేకుండా సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి విషయం కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అందులో భాగంగా నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరైతే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అగ్రనాయకత్వం కలిసి రాష్ట్రం మొత్తం మీద ఒక ఫార్ములాని పెట్టుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నామినేట్ పోస్టులు కూడా భర్తీ చేస్తున్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగని చెప్పి కష్టపడిన వాళ్ళందరికీ పదవులు రావాలంటే కష్టం. ఈరోజు స్వామినాయుడు గారు 1988లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి వారి తండ్రి గారు కానీ ఆయన కానీ మెట్ల సత్యనారాయణ గారితో రాజకీయం ప్రారంభించి 42 సంవత్సరాలు ఏ విధంగా పనిచేశారో పార్టీకి నేను చెప్పవలసిన అవసరం లేదు, మీ అందరూ కూడా చూసినటువంటి విషయం. ఆయనకి గతంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా రావచ్చు, ఆయన ఇంకా పెద్ద పోస్టులు అనుకోవచ్చు, ఆయన అంటి పెట్టుకుని ఉన్నాడు కాబట్టి ఈరోజు తగినటువంటి గౌరవ వ్యక్తి గమనంలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటికే 2 పర్యాయాలు ఎప్పుడైతే అధికారం వచ్చిందో, అధికార బాధ్యతలు స్వీకరించామో ఇమీడియట్ గా సెకండ్ క్యాడర్కి కష్టపడిన ప్రతి కార్యకర్తకి ఏదో ఒక రూపంలో గౌరవించాలని పదవులన్నీ కూడా ఇమీడియట్ గా భర్తీ చేస్తున్న విషయం మనందరం హర్షించదగ్గ విషయం. నేను 6 సార్లు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను. పెద్దలు రామకృష్ణ గారు కూడా ఉన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంత తొందరగా పదవులు భర్తీ చేయడం ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఒకసారి భర్తీ చేస్తే కాలం అయిన తర్వాత ఇంకొకరికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మ్యాక్సిమం వీలైనంత వరకు జనసేన పార్టీలో కానీ, తెలుగుదేశంలో కానీ, బీజేపీలో కానీ కష్టపడిన ప్రతి కార్యకర్తకి, పూర్వం అయితే పార్టీ ఆఫీసు
డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన సోంబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తా ఉన్నానంటే, ఈ యొక్క అముడా చైర్మన్ అనేది చాలా కీలకమైన బాధ్యత తీసుకున్నారు. ఆయనతో నాకు చాలా పని ఉంది. ఎందుకంటే స్థానికంగా ఇక్కడ అమలాపురంలో గవర్నమెంట్ సైట్లను ఆనుకుని బిల్డింగ్లు కట్టారు. గవర్నమెంట్ సైట్లలో చొచ్చుకుని వెళ్ళి ప్రధానంగా ఉన్న ఏరియాల్లో, అంటే ముఖ్యమైన ఏరియాల్లో కొన్ని బిల్డింగ్లు ప్రభుత్వ సైట్లని కబ్జా చేసి మరీ కట్టారు. వాటి విషయంలో త్వరలో కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా కొంతమంది చలామణి అవుతూ ఈ గవర్నమెంట్ సైట్లకు ఒక్క బైపాస్లో కూడా ఒక లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ కూడా కొన్ని కోట్లు విలువ చేసే లేఅవుట్ని ఆక్రమించి లేఅవుట్లు కూడా వేయడం జరిగింది. ఆ స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా దృష్టిలో ఉంది. కాబట్టి ఈ విషయంలో ఉపేక్షించేది ఏమి ఉండదు. సరైన పోస్టులో సరైన వ్యక్తి వచ్చారు, సీనియర్ వ్యక్తి. అలాగే ముఖ్యంగా మన జిల్లా వాసులందరం కూడా కోనసీమ జిల్లా పేరుకే కానీ గత 5 ఏళ్ళు డెవలప్మెంట్ అనేది ఏమీ నోచుకోలేదు. మంత్రివర్యులు మనకి ఇన్ఛార్జ్ మంత్రివర్యులుగా వచ్చారు. ఖచ్చితంగా ఈ కోనసీమ అభివృద్ధి చెంది తీరుతుంది, అందులో సందేహం లేదు. అలాగే ఇంకా చాలా మంది మాట్లాడవలసి ఉంది కాబట్టి మరొకసారి సోంబాబు గారు, వాళ్ళ కుటుంబం కానీ, వాళ్ళ బ్రదర్ శరత్ గారు కానీ, గత మా తాతగారి టైంలోంచి కూడా మేము స్నేహితులం అందరం కూడానే. ఒక అలాంటి వ్యక్తికి ఈ రోజున సరైన వ్యక్తికి సరైన పోస్ట్ ఇవ్వడం ఆనందంగా ఉంది. మరొకసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
మన అందరికీ ఆప్తులు శ్రీ యనమల రామకృష్ణ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు మన కోనసీమ జిల్లాకు ముఖ్య అతిథిగా ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చినటువంటి అగ్రికల్చర్ మినిస్టరు, మా అందరికీ కూడా ఆప్తులు, మాజీ మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, సోదర మంత్రివర్యులు, మన జిల్లా మంత్రివర్యులు సుభాష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి స్వామినాయుడు, ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఎప్పటి నుంచో 82వ సంవత్సరం నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మెట్ల సత్యనారాయణ గారితో పాటు ఉంటూ మా అందరికీ కూడా చాలా ముఖ్యుడు. ఒక కార్యకర్త మామూలుగా పార్టీలో పనిచేస్తూ నాకు తెలిసినంత కూడా కింగ్ మేకర్, ఈ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా కింగ్ మేకర్, కింగ్ మేకర్ ఇప్పుడు కింగ్ అయ్యారు. అంచేత బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగేటువంటి అవకాశం అంటూనే గవర్నమెంట్లో రాగానే ఈ రోజున మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి కోనసీమ ఇందాక మన మంత్రి గారు చెప్పినట్టుగానే.
వెనకాలండి అందరూ. సత్కారం చేయడం కూడా జరుగుతుంది. సోమబాబు గీద్దాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు అప్పుడే రావద్దు, కొంచెం దూరంగా ఉండండి దయచేసి. భాస్కర్ కొంచెం వెనకండి ప్లీజ్. వద్దు వద్దు, ఆగండి. కదా ఒక్కరు రండి.
సార్ ఒకసారి సార్ సోంబాబు గారు.
మాట్లాడిన తర్వాత సన్మానం. మాట్లాడిన తర్వాత సన్మానాలు ఆపండి. మాట్లాడిన తర్వాత సన్మానాలు. ఓకే, ఎక్కడదో మీరు వెనక్కి చెప్తాను, మీరు వెనక్కి, మీరు మాట్లాడిన తర్వాత సన్మానాలు. గారు మాట్లాడతారు.